జ్యోతిష్యం పేరుతో అనేక మంది అనేక రకాలుగా మనుషులైతే మోసం చేస్తున్నారు. నిజమైన జ్యోతిష్యం ఎవరికీ తెలియదు. జ్యోతిష్యం అనేది ఉంది, కానీ ఆ జ్యోతిష్యం అనేది నిజంగా ఈ వేణుస్వామి లాంటి వాడికి లేకపోతే ఇంకెవరికో తెలియదు. ఆ జ్యోతిష్యం తెలిసినోడు చెప్పడు. జ్యోతిష్యం తెలిసిన ఎవరూ కూడా బయట ప్రపంచానికి చెప్పరు. మనం మన హిందుత్వంలో దీని విషయంలో మనం మోసపోతున్నాం బాగా. ఈ మధ్య వేణుస్వామి విపరీతంగా వైరల్ అయ్యాడు. అంతకుముందు చాలా సెలబ్రేట్ అయ్యాడు, ఆ తర్వాత వైరల్ అయ్యాడు. మొన్న ఎలక్షన్లతో పూర్తిగా ట్రోల్కి గురయ్యాడు. చాలామంది ట్రోల్ చేశారు. దాంతో ఆయన కొంచెం ఒక మెట్టు దిగాడు, కొన్ని విషయాల్లో తగ్గాడు. కానీ ఈ నాగ చైతన్య శోభిత విషయంలో మళ్ళీ రెచ్చిపోయాడు. వాళ్ళ మీద చేయరాని కామెంట్లు చేయడం, చేయరాని విషయాలు మాట్లాడడం, పనికిరాని విషయాలు మాట్లాడడంతో ఇక్కడ ఫిల్మ్ జర్నలిస్ట్ అయితే చాలా వరకు ఉమెన్ కమిషన్లో ఆయనపై కేసు నమోదు చేశారు. అక్కడ ఫిర్యాదు చేయడంతో ఉమెన్ కమిషన్ అయితే ఆయనకి కేసు నమోదు చేసి పిలవడం, ఆయనకి గడ్డి పెట్టడం, ఏం చేయాలి, యాక్షన్ తీసుకోమంటారా ఏంటంటే వాళ్ళ కాళ్ళ ఏలబడి నన్ను ఈసారి క్షమించండి, ఒక్కసారికి వదిలేయండి, ఇంక నేను ఎవరి జోలికి రానన్నాడు. ఆ మధ్య పుష్ప విషయంలో ఒకరు చనిపోయినప్పుడు, అలాగే ఇటు మోహన్ బాబు కుటుంబం తగువులు ఇలా జరుగుతున్నప్పుడు కూడా చూసి నన్ను ఇంత హేళన చేశారు కాబట్టి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తయారయ్యిందని చెప్పడం, నాశనం అయిపోద్దని చెప్పడం, అవి నా శాపనార్థాలని చెప్పడం, ఇవన్నీ చూసి ప్రజలకి అసహ్యం వేసింది వేణుస్వామి మీద. ఆయనకి తోడు వాళ్ళ భార్య కూడా వంత పాడడంతో మరికొంత అసహ్యం వేసింది. ఆవిడ మీద కొంత గౌరవం ఉండేది, కానీ ఆవిడ కూడా భర్తకు తగ్గట్టుగా తయారవడంతో ఆయన్ని కంట్రోల్ చేయాల్సింది పోయి భర్తకు తగ్గట్టే తయారైంది. పైగా నాకు మళ్ళీ ఈ పబ్బులు ఉన్నాయి, క్లబ్బులు ఉన్నాయని గర్వంగా చెప్పుకోవడం, దాంతో పూర్తిగా ఆయనకున్నటువంటి ఆయన ఇమేజ్ పోయింది. ఏదో ఒకటి రెండు ఆయన చెప్పినవి జరగడంతో నేను చెప్పడం వల్లే జరిగిందని చెప్తే పెద్దగా ఇదైపోయాడు, సెలబ్రేట్ అయిపోయాడు, వైరల్ అయిపోయాడు. వీరని లేదు వారని లేదు, ప్రభాస్తో సహా పెద్ద హీరోలు, చిన్న హీరోలు, డైరెక్టర్లు, సీఎంలు అందరి గురించి మాట్లాడడం. ఇప్పుడు మహిళా కమిషన్ అయితే మనోడిని పిలిపించి గట్టిగా తాట తీసింది. దాంతో ఈ ఒక్కసారి నన్ను క్షమించండి అని కాళ్ళ వేళ్ళపడి వాళ్ళనైతే కొంచెం ఆ కేసునైతే విత్డ్రా చేయించుకున్నాడు. దాని గురించి ఒక లెటర్ కూడా రాశాడు, ఇక నుంచి నేను ఎవరి గురించి ఏమీ మాట్లాడనని. మరి ఇంక మాట్లాడ్డా లేకపోతే మాట్లాడతాడా చూడాలి, ఇంకా ఒక నెల 2 నెలలు ఉంటే తెలుస్తుంది.